హాయ్ అందరికీ, welcome to Mamata lifestyle. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇలా జరుగుతుందని మాత్రం అస్సలు అనుకోలేదు. నా జీవితంలో ఫస్ట్ టైం ఇలా జరగడం అయితే నాకైతే అసలు ఎలా అయోమయంగా అనిపించింది. నేనైతే మార్నింగ్ లేవంగానే ఇంట్లో పనులన్నీ చేసుకొని గుడికి వెళ్ళి అయితే వచ్చాము. గుడి దగ్గరికి వెళ్ళింది అయితే వీడియో తీయలేదు. అసలు లాంగ్ వీడియో తీద్దామన్న ఆలోచనే లేదు. కాకపోతే లాంగ్ వీడియో ద్వారానే వ్యూస్ అంటే వాచ్ అవర్ అన్నది పెరుగుతుంది. అందుకనే ఇంకా 2 డేస్కి ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాను. ఇంకా నేనైతే ఇంట్లో పూజ పొద్దున్న చేసేసుకున్నాను. ఇంకా దీపం ఆరిపోకూడదని మధ్య మధ్యలో ఆయిల్ పోసుకుంటూనే ఉన్నా. ఇంకా ఈవినింగ్ 6 తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఫాస్టింగ్ అయితే వదిలేసిన. ఫాస్టింగ్ వదిలేయడం అంటే మరీ ఎక్కువగా తినేయడం కాదు, ఫ్రూట్స్ అన్లిమిటెడ్గా అన్నట్టు ఒకటి రెండు అన్నట్టు అట్లా తినొచ్చు. నేనైతే ఒక కందగడ్డ, ఒక సంత్రాను, ఒక అరటిపండు తిన్నాను. ఇంకా అప్పటికే 9:30 వరకు ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది. ఇటు అటు ఇటు అటు అయితే తిరిగాను. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడనే ఉన్నా. నేను ఎక్కడికైనా వెళ్ళింది అనుకోండి నాకు ఒక భయమే, ఆడ నాకు నిద్ర వచ్చేస్తే నా ఫోన్ పోతుంది, నేను తీసుకుపోయినవి అన్నీ పోతాయి అనే ఆలోచనతోటి నేను గుడికి కూడా వెళ్ళలేదు అసలు. అంటే నాకు ఇక్కడ ఎవరు తెలియదు నా వాళ్ళతో పాటు వెళ్ళడానికి, ఇంకా అందుకే ఇంటికాడనే ఉండిపోయినా అన్నట్టు. ఇంకా మా వారి ఫోన్లో కూడా ఫుల్గా డాటా ఉంది, నెట్ బ్యాలెన్స్. ఇంకా నా దాంట్లో కూడా బ్యాలెన్స్ వేసిండు. ఇంకా నైట్ మొత్తం ఫోన్ చూసుకుంటానే కూర్చున్నా. ఇంకా 12 వరకు అయితే ఇంకా నిద్ర ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు చాయ్ చేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్లో పాలైతే ఉన్నాయి, చేసుకుందాం అనేసి అయితే పాలు తీసాను. ఇంకా నేనైతే ఇప్పుడు చాయ్ ఖచ్చితంగా తాగాలని అయితే ఫిక్స్ అయినా. అసలు తాగకూడదు నిద్ర రాదేమో అనుకున్నా కానీ ఏమో పుసుక్కున నిద్రపోయింది అనుకోండి, పొద్దుటి నుండి ఉన్నదంతా శ్రమ అంతా పోతుంది అనేసి ఇంకా చాయ్ అయితే చేసుకుంటున్నా. అసలు ఛాయ్లో అల్లం వేసుకోవచ్చా లేదా అన్నదైతే కామెంట్ చేయండి. నేనైతే వేసుకున్నా, నాకు ఫుల్ హెడేక్ ఉందనేసి వీళ్ళతోటి ఒర్రి ఒర్రి మా వాళ్ళు నిన్న రోజంతా ఒర్రిచ్చిల్లు నన్ను అయితే. ఈ ఫాస్టింగ్ ఉండేటప్పుడు చాలామంది అనుకోకుండా అన్ని పనులు చేసేసుకుంటారు అన్నట్టు, కానీ అవి చేయకూడదంట. ఇల్లు ఊడవడం కానీ, గిన్నెలు తోమడం కానీ, బట్టలు పిండడం కానీ, మంచం ఎక్కి కూర్చోవడం కానీ అట్లాంటివి కొన్ని అయితే చేయకూడదంట. అందుకే నేనైతే అవి ఏవి చేయలేదు. ఇల్లు ఊడవాలంటే ఒక పాత గుడ్డ తీసుకొని ఊడ్చేసినాం. ఫస్ట్ అయితే మా పాపే ఊడ్చింది. ఇంకా నా మాట తర్వాత అస్సలు వినలేదు, ఇంకా నేనే ఊడ్చేసుకున్నా. ఇంకా నేను ఒకటి ఏడబెట్టినో ఏమో దొరకట్లేదు. చాయ్ పత్తి అయితే ఏడో పెట్టినా. మేమైతే రెగ్యులర్గా చాయ్ తాగం కదా, ఇంకా అందుకనే ఎప్పుడో తెచ్చింది ఉండిపోయింది అలా అని గుర్తుకొచ్చే చాయ్ చేసుకున్నా, ఇక పాలున్నాయి కదా అనేసి. ఇంకా ఇందులో కొంచెం అల్లం ముక్క కూడా వేసాను. హెడేక్ ఫుల్గా ఉంది నాకైతే. ఇంకా చాలాసేపు మరిగేసరికి స్మెల్కే హెడేక్ అంతా పోతున్నట్టు అనిపిస్తుంది. మేము ఎక్కువ అయితే ఛాయ్ తాగమమ్మ. ఛాయ్ లవర్స్కి అయితే దీని వాసనకి వాళ్ళు మైమర్చిపోవడం అయితే తెలుస్తుంది కదా. మేమైతే అలా కాదు, ఎప్పుడో ఒకసారి నేనేమో చాయ్ తాగుతా, మా వారేమో బ్రూ తాగుతారు అన్నట్టు. ఆయన ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు. నేనేమో పొద్దున మర్చిపోయి ఈరోజు నేను కూడా తింటున్నా అనుకొని రైస్ ఎక్కువ పెట్టేసిన, కర్రీ కూడా ఎక్కువ వండిన, అంతా అట్లనే ఉండిపోయింది. ఇంకా అది పొద్దున్నకి పాడేయడం అవుతుంది. అసలే రైస్ తీసుకోలేదు ఈ సంవత్సరము, అసలు ఎట్లా గడుస్తుందా అనుకుంటున్నా నేనైతే. ఇంకా మా వారైతే రైస్ అయిపోయింది ఇంటికి వెళ్ళి తీసుకురా అంటేనేమో వెళ్ళలేదు. మా పిల్లలేమో ఈ రేషన్ బియ్యం ఉన్నాయి, అప్పుడప్పుడు వండినప్పుడు మా వాళ్ళు అయితే కొంచెం తక్కువగా తింటున్నారు, అందుకనే ఇంకా ఇంటి రైసే వాడుతున్నాం మేమైతే. ఇంకా చాయ్ అయితే రెడీ అయిపోయింది, గ్లాస్లో అయితే పోసుకుంటున్నా. నిద్ర ఆగట్లేదు, ఆవలింతల మీద ఆవలింతలు వస్తూనే ఉన్నాయి. నాకు అసలు పొద్దున్నైతే ఆ దేవుడు నన్ను పరీక్షిస్తున్నట్టే అనిపించింది. 11 వరకు అసలు ఆకలి, కళ్ళు తిరగడము, మళ్ళీ ఇట్లా కళ్ళు మూసుకుంటే నిద్ర వచ్చేటట్టు అయిపోయింది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఇంకా నేనైతే ఇక లాభం లేదు అనుకుంటే ఇంకా బయట మొత్తం తిరిగేసాను, ఇటు నుండి అటు ఇటు నుండి అటు, పిల్లలతోటి ఒర్రుకుంటా గడిచిపోయింది.
త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్చిత్రైః గోమరైः శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం బిల్వపత్రకోటయः కాంచనం శేషధారేణ ఏకబిల్వం శివార్పణం.
ఇంకా తర్వాత 1 వరకు అయితే నేనైతే ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూర్చొని సాంగ్స్ వేసుకొని అయితే వింటున్నా.
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
ఈ బ్లూటూత్ అయితే మేము మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసుకున్నాము.
ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం భవిష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం.
ఊరు వెళ్ళినప్పుడు సాంగ్స్ వినడానికి అనేసి మా ఆటోలో అయితే పెట్టియలేదు, సిటీలో పట్టుకుంటారనేసి.
రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా ఘటోకాది చ సంతానం.
ఇంకా టైం కూడా 1:46 అవ్వచ్చింది, అంటే 2 దగ్గరికి వచ్చింది అన్నట్టు. మూడింటిలోపు ఉండి 3 తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నా. మళ్ళీ అన్ని పనులు చేసుకోవాలి కదా, ఇంకా పిల్లలు లేవకముందే. ఈరోజు పిల్లలకు స్కూల్ కూడా లేదు, అసలు నేను ఎట్లా నిద్రపోవాలో ఏంటో అర్థం కావట్లేదు. అటు చూడండి రోడ్ల మీద ఎట్లా తిరుగుతున్నారో, పాపం వాళ్ళకి నిద్ర వచ్చినట్టుంది. ఇటు నుండి అటు ఇటు నుండి అటు తిరుగుతూనే ఉన్నారు. ఇదిగో చెప్పాను కదా మా ఇంటి ముందు పాత ఇల్లని, దీన్ని చూస్తే ఎవరైనా దడుచుకుంటారు అబ్బా. నైట్ టైం ఒక్కళ్ళు ఉంటే మాత్రం ఇంకా అంతే, మస్తు భయం వస్తుంది. మా పిల్లలైతే అది చూసి నైట్ టైం బయటకు కూడా రారు ఆ ఇల్లుని చూసి. నాకు అదొక బెనిఫిట్ అయిపోయింది వీళ్ళతోటి నైట్ టైం ఉర్రకుండా. ఇంకా 3:30కైతే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేయాలి కదా, కొంచెం యాష్టకే వస్తుంది, ఇంకేం చేయాలి తప్పదు కదా. నాకు ఇవాళ వచ్చిన బాధ ఏంటంటే, ఇప్పుడు ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఇంకా మండేకి నేను ఇప్పుడు మళ్ళీ ఈరోజు కూడా ఫాస్టింగ్ ఉండాలి. ఎందుకంటే సోమవారం కాబట్టి నేను ప్రతి సోమవారం శుక్రవారం హాఫ్ డే వరకు అయితే ఫాస్టింగ్ ఉంటా అన్నట్టు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు అసలు. ఇవాళనే ఫాస్ట్ అంటే శివరాత్రికి ఇప్పుడు ఫాస్టింగ్ ఉన్నా, మళ్ళీ ఈరోజు ఫాస్టింగ్ ఉండాలా అన్నట్టయితే అనిపిస్తుంది. నాకేమో ఆకలి బాగా వేసేసింది. ఇంకా మా వారికి అయితే ఫోన్ చేసిన నేను, ఇంకా ఆయన్నైతే అడిగిన తినాలా అంటే నేను పాలు తీసుకొస్తా అని అయితే అన్నాడు ఆయన. ఇంకా నేనైతే పనులన్నీ చేసుకుంటున్నా. మా లక్కీగాడేమో ఇంట్లోకైతే ఉరికిండు బయటికి తీయంగానే. వాడికి ఇల్లే కావాలి, బయట మాత్రం తిరగడు, లోపల ఇంట్లోకే వెళ్ళిపోతూ ఉంటాడు, బయట అయితే అస్సలు ఉండడు. ఇల్లంతా మొత్తం ఊడ్చేసిన తర్వాత అయితే మొత్తం చల్లేసిన.
ఈ చల్లి కడిగి క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. మా వాళ్ళు అయితే ఇంకా లేవని కూడా లేవలే. చూసారా మా లక్కీగాడు ఎట్లా పోతున్నాడో లోపలికి, ఇంట్లోకి మూలలకి జరుగుతూనే ఉంటాడు మా వాడైతే. నేను చల్లుతా అంటే కింద ఆంటీ వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పిల్లేంది ఈ టైంలో చల్లుతుంది అనుకుంటారు కావచ్చు అనేసి. పాపం వాళ్ళేమో పడుకున్నారు. నైట్ మొత్తం నేను డెక్కు పెట్టి అట్లనే వదిలేసిన సాంగ్స్ వస్తా అంటే పాపం వాళ్ళకి నిద్ర పట్టిందో లేదో అనిపిస్తుంది. ఇంకా దబదబా పనులన్నీ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి తొందరగా దీపం ముట్టించేసేయాలి, ఫాస్టింగ్ వదిలేసేయాలి అన్నట్టు. ఇంకా మా వాళ్ళు అయితే ఆ మంచం మీద నుండి కదలను కూడా కదలట్లేదు, ఇంత కూడా కదలట్లేదు. ఆ దోమలు అయితే ఇక్కడైతే ఫుల్గా కుడుతున్నాయి. ఫ్యాన్ అయితే మంచిగా వేసుకున్నారు, మాకేమో చలి పెడుతుంది. ఇల్లు అయితే కడిగేసిన. ఇంకా మా లక్కీగాడైతే ఎక్కడో మూలకు జొర్రిపోయిండు వాడు. ఇంకా మా పిల్లలు వచ్చేంత వరకు బయటికి అస్సలు రాడు, లోపలనే కూర్చుంటాడు. ఇల్లు కూడా కడిగేసాను అబ్బాయి. ఇంకా ముగ్గు వేసేసి గడపకు ఇది రాసి స్నానం చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇంటికా నుండి తులసమ్మనైతే తెచ్చుకున్నాను, అంటే తులసి చెట్టును తెచ్చుకున్నాను. ఒక కుండీ తీసుకోవాలి అనుకున్నా కానీ కుదరలేదు, ఎప్పుడైనా ఒకటి తీసుకోవాలి మంచిది. ఇంకా బట్టలు కూడా పిండేస్తున్నా. మనం పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా ఇల్లు శుభ్రంగా ఉండాలంటే ఇంట్లో ఇడిచిన బట్టలు కానీ అట్లాంటివి ఏమి ఉంచుకోకూడదంట. నాకైతే ఇప్పుడిప్పుడే ఇవన్నీ ఫాలో అవుతున్నా, ఇంతకుముందు లేదన్నట్టు. ఆ శివయ్య మీద అన్ని భారం వేసేసాను నేను. నాకు కోరిన కోరిక మాకు నెరవేరింది కాబట్టే నేనైతే శివయ్య మీద అంత ఆ నమ్మకం అలా ఉండిపోయింది నాకైతే. ఇంకా నేనైతే ఎప్పుడైనా సరే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆ శివయ్యను అయితే మర్చిపోలేను నేనైతే. నేను అనుభవించిన బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టే నేను ఇవన్నీ చేయగలుగుతున్నా ఇప్పుడైతే. ఒకప్పుడు దేవుళ్ళు అంటే ఇంత నమ్మకం ఉండేది కాదు, కాకపోతే నాకు ఇప్పుడు ఆ నమ్మకం వచ్చింది కాబట్టే ఇంకా ఎప్పుడైనా సరే ఏ పూజ అయినా సరే నిష్టతో చేసుకుంటా అన్న నమ్మకం అయితే నాకు వచ్చింది ఆ దేవుళ్ళ మీద. ఇంకా నేనైతే ప్రసాదం వండాలి కదా అనేసి ఫ్రెష్ అప్ అయితే వచ్చి ప్రసాదం కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. నేనైతే ఈరోజు పాలన్నమును పులిహోర చేద్దాము అని అయితే అనుకున్నా. ఇంకా టెంకాయ కూడా కొట్టాలి కదా ఫాస్టింగ్ ఇడిచేటప్పుడు అనేసి అయితే, ఉపవాసం ఇడిచేటప్పుడు ఇంకా టెంకాయ అవన్నీ కూడా తెచ్చుకున్నాను. బెల్లం కూడా మంచిగా తురిమేసుకుంటున్నా. ఈ బెల్లం అయితే మొన్న మా అమ్మ వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చింది. ఇంట్లో బెల్లం చాలా ఎక్కువగా ఉన్నది మా ఇంట్లో అయితే. ఏదైనా రెసిపీస్ అయితే ట్రై చేయాలి. నేనైతే మా బంజారా స్టైల్లో మా బంజారా స్వీట్ అయితే చూపిస్తాను మీకు. నాకు కుదిరినప్పుడు అయితే ఆ వీడియో చేస్తాను. ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను, కానీ కుట్లు వేపియలేదు. నేను మొన్న శారీ కట్టుకుందాము నిన్న శివరాత్రి రోజు అంటేనే మా వారు ఇంటికి వెళ్ళారు, కానీ మిషన్ దగ్గర నుండి శారీ కూడా తీసుకురాలే. ఇంకేం చేస్తా, ఉన్న వాటితోటే అడ్జస్ట్ అయినా. ఇప్పుడు ఈ డ్రెస్ కూడా కుట్లు వేపియలేదు నేను. ఇంకా పూజ చేసుకుంటున్నా కదా అనేసి ఇంకా వేసేసుకున్నా. నిన్న వేసుకుంటే బాగుండు అనిపించింది.
నాకైతే తలకాయ నొప్పి లేస్తుంది అబ్బా, నడుమైతే లాగేస్తుంది. నిన్న అలా కూర్చొని ఉండడం వల్లనో ఏమో కానీ నాకు నడుము బాగా నొప్పి లేస్తుంది. కూర్చొని కూర్చొనే కావచ్చు. ఇంకా రైస్ అయితే అయిపోయింది పులిహోరకి. పులిహోర రైస్ వండేటప్పుడు ఎప్పుడైనా కూడా రైస్లో కొంచెం పసుపు వేసుకొని ఇది చేసుకుంటే తర్వాత మనకు పులిహోర కలర్ అన్నది మంచిగా వస్తుంది. చాలామంది అలా వైట్ అన్నంతోటే చేస్తారు కదా, నేనైతే ఒకప్పుడు అలానే చేసిన. ఇట్లా నేర్చుకున్నప్పటి నుండి అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడే మొత్తం క్లీన్ చేసి పప్పు పెట్టిన ఇవాళ అంతే. ఇంక మొత్తం గ్యాస్ అంతా నిండిపోయింది. నాకేమో ఏడుపు వచ్చేస్తుంది, పని మీద పని పడుతూనే ఉంది. పిల్లలు ఏదో ఒకటి చేసేయడం, లేకపోతే నేనే ఏదో ఒకటి చేసేయడం అన్నది. ఇంకా దేవుని దగ్గర పువ్వులన్నీ అయితే తీసేస్తున్నా. ఈ పువ్వులతోటి నేనైతే ధూప్ స్టిక్స్ తయారు చేశాను. మీకు కూడా కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. కిందికి వెళ్ళి పువ్వులు కూడా తీసుకొచ్చేసాను. నిన్న తెచ్చిన పువ్వులన్నీ అయిపోయినాయి. ఒక రకమే పువ్వులు దొరికినాయి. కింద అయితే పువ్వులు కూడా లేవు అసలు. నైటే అన్నీ తెంపుకొని పోయిలు కావచ్చు. ఇంకా నేనైతే దబదబా పూజ చేసుకుందాము అనేసి అయితే పూజ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే ఎక్కువ శాతం పూజ చేసేది నేనే. మా వారైతే ఎప్పుడు కూడా పూజ చేయరు. ఆయనకి నమ్మకం ఉంటుంది కానీ పూజ చేస్తేనే అన్నీ జరుగుతాయా అంటాడు ఆయన అయితే. ఇంకా దేవునికి ప్రసాదం అయితే పెట్టేస్తున్నా. ప్రసాదం పెట్టేటప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, 5 సార్లు అయితే పెట్టాలంట మనం. లేకపోతే 3 సార్లు కానీ, అంటే 3 గంటలు కానీ 5 గంటలు కానీ అలా వేయాలంట. అప్పుడే దేవునికి పెట్టినట్టు అనిపిస్తుంది. మనం ఇట్లా నార్మల్గా పెట్టి ఎంత పెట్టినాం అన్నది మనకు తెలియదు కదా. అట్లయితే ఇట్లా పెట్టాలంట. మా వాళ్ళు కూడా ఇట్లనే అంటారు, ఇట్లా పెట్టాలి 5 సార్లు 3 సార్లు అనేసి. ఈరోజు అయితే నారికేళ్ళ దీపం అయితే వెలిగిస్తున్నా. నిన్న మర్చిపోయినా నేను, కొబ్బరికాయ కొట్టాను కానీ మర్చిపోయినా, అందుకే ఈరోజు అయితే వెలిగిస్తున్నా. దేవునికి ప్రసాదం పెట్టేసి దీపం అయితే ముట్టించేశాను. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న ధూప్ స్టిక్స్ కూడా వెలిగించేశాను. మా వారైతే ఇంకా రాలేదు. ఆయన వస్తే దుకాణం అంటే కిరాణం షాప్కి వెళ్ళి ఇంకా కావాల్సినవి తీసుకొద్దాము అంటే ఆయన అయితే రావట్లేదు. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా పప్పు కూడా వండేసిన. నా స్టైల్లో పప్పు ఎలా వండాను అన్నది ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ చూడండి. ఇంకా మా పిల్లలకైతే ఆకలేస్తుందంట, వాళ్ళకైతే పులిహోర పెట్టేశాను. నేను పెడుతూనే ఉన్న వీడియో చూడండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.